కామారెడ్డి జిల్లా నూతన ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ నూతన కమిటీని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శుభం కన్వెన్షన్ లో రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండా నవీన్ కుమార్, రాష్ట్ర గౌరవ సలహాదారులు కేదార్ రెడ్డి, రాష్ట్ర సహాయక కార్యదర్శి ప్రభు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు సిరసావి, మెదక్ జిల్లా అధ్యక్షులు నరసింహులు, మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభు గౌడ్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ కామారెడ్డి జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఆసం శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా హరళే సురేష్, జిల్లా కోశాధికారిగా గోగు భూపాల్ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్, కోశాధికారి భూపాల్ రెడ్డి మాట్లాడారు. మా మీద నమ్మకంతో కామారెడ్డి జిల్లా నూతన కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులను ఎన్నుకున్నందుకు గాను కామారెడ్డి జిల్లా ఫోటోగ్రాఫర్లకు, జిల్లా వీడియోగ్రాఫర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. రిపీట్. కామారెడ్డి జిల్లా ఫోటోగ్రాఫర్లకు, జిల్లా వీడియోగ్రాఫర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. మా మీద నమ్మకంతో మాకు మూడు సంవత్సరాలు బాధ్యత అప్పగించినందుకు గాను తమ వంతుగా బాధ్యతగా పనిచేసి జిల్లా ఫోటో మరియు వీడియో సంఘానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఫోటోస్, వీడియోస్ గ్రాఫర్స్ పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా photo and videographers welfare association ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. జిల్లా ఎలక్షన్లో నన్ను అధ్యక్షుని ఎన్నుకున్న మా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్, జిల్లా ఫోటోగ్రాఫర్ సభ్యునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా కోశాధికారిగా భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రధాన ప్రధాన కార్యదర్శిగా సురేష్ అన్న గారు గెలుపొందారు. కావున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఎన్నికల కమిటీ కమిటీగా కరీంనగర్ జిల్లా నుండి జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా గౌరవ రాష్ట్ర గౌరవ సలహాదారుడు కేదార్ రెడ్డి, అదేవిధంగా మెదక్ జిల్లా అధ్యక్షుడు పిట్ల నరసింహులు గారు ఈరోజు ప్రధాన కార్యదర్శి కూడా రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రశాంత వాతావరణంలో, మంచి వాతావరణంలో మా స్నేహపూర్వకంగా పోటీతోటి ఈరోజు ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మాకు వెన్నంటే ఉన్న ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లేని వాళ్ళు కూడా అందరూ సమానమే, నా మిత్రులే. కానీ నా వరకు నేను చేసి చూపిస్తాను ఖచ్చితంగా. గత మూడు సంవత్సరాలు నేను చేశాను. ఈ ఈ మూడు సంవత్సరాలు కూడా ఖచ్చితంగా నా సహాయశక్తులా నేను చేసి చూపిస్తాను. అందరికీ ధన్యవాదాలు.
జరుగుతుంది. మీరు
నేను మేము అనగానే మీ పేరు చదువుకోండి. కామారెడ్డి ఫోటోగ్రాఫర్ వీడియో సంక్షేమ సంఘము ఎన్నిక ముందుకే మీరు మీ యొక్క పదవి పదవి చదువుకోండి. పదవి చదువుకున్నాక ఇది.
నేను అనగా కామారెడ్డి జిల్లా ఫోటో కామారెడ్డి జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం మీ పదవులు అనుకోండి. ఎన్నికైనందున మీ అందరికీ పక్షపాతం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా సంఘం అభివృద్ధికి పాటుపడతానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాము.
నూట ముప్పై రెండు ఓట్లు పోలైనాయి మొత్తం.
ఎన్నికల కమిటీ ముఖ్య ముఖ్య ఎన్నికల కమిటీ సభ్యులు కేదారెడ్డి గారు మరియు కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు రవి గారు, మెదక్ జిల్లా నుంచి నర్సింహులు నేను మరియు మా కార్యదర్శి ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో మరియు స్థానిక ఆ మిత్రులతోటి మీ కార్యవర్గ మిత్రులతో కలిసి ఎన్నికలు సజావుగా నిర్వహించుకున్నాము. అధ్యక్షుడిగా వాసం శ్రీనివాస్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడమైంది. జనరల్ సెక్రటరీ అంటే కార్యదర్శిగా పోటీ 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 జరిగింది. పోటీ జరిగి దాంట్లో
వారి యొక్క ఫలితాలు ఎండి షమీర్ గారికి యాభై ఐదు ఓట్లు, ఆర్ఎల్ఈ సురేష్ గారికి డెబ్బై ఏడు ఓట్లు, టోటల్గా నూట ముప్పై రెండు ఓట్లు. నూట ముప్పై రెండు ఓట్లకు నూట ముప్పై రెండు ఓట్లు పోలైనాయి. నూట ముప్పై రెండు పర్ఫెక్ట్ ఉన్నాయి, యాభై ఐదు డెబ్బై ఏడు. Thanks. Okay, మీరిద్దరు ఒకసారి మీ
దావత్ చేసుకుందామా, ఇంకోటి చేసుకుందామా, చేసుకుందాం. ఓకే,
నా విషయంలో పోటీ లేకుండా యునానిమస్ అయినందుకు కొంచెం ఫీల్ అవుతున్నాను. పోటీ ఉంటే మజా వచ్చేది. అండ్ సీనన్నకు కొంచెం హుషారు గోలేసినాం, అందుకే హుషారు ఉన్నాడు. ఆ, అయితే మండలానికి పోస్ట్ అంటున్నారు కదన్న, మీ మండలం నుంచి మీరు ఒక క్యాండిడేట్ ఇవ్వండి, దానికి మనము పోస్ట్ డిక్లేర్ చేసుకుందాము.
ఏం టెన్షన్ లేదు మాకు, ఎందుకంటే మాకు సంతోషం. ఇక్కడ దాకా వచ్చిండ్రు, ఓటేసిండ్రు, ఓటాకు వినియోగించి ప్రతి సభ్యుడు చాలా సంతోషం. నేను వన్ నూట యాభై మంది వస్తానని చెప్పేసి గెస్ చేసిన దగ్గరలో వచ్చింది, చాలా సంతోషం నిజంగానే. అది నిజం. ఎందుకంటే ఇప్పుడు కమిటీ కూడా మనం ఫిలప్ చేయాలి.
ఏదైనా స్పోర్టివ్గా ఏదైనా స్పోర్టివ్గానే మనకు మన మన యూనియన్ బాగుపడాలా, ఏదైనా మన యూనియన్ ముందుకు పోవాలా అన్నదే అందరి తాపత్రయం. ఓకేనా? Thank you. కాదు, పర్లేదు, సంతోషమే. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇన్ని వస్తాయని. పర్లేదు, సంతోషం. ఆ, నేను ఖచ్చితంగా ఇంతకుముందు ఎట్లున్నానో అట్లనే నేను యూనియన్కు ఎప్పుడూ తోడుకుంటానని తెలియజేస్తున్నాను. Thanks మళ్ళీ ఒకసారి నాకు ఓటు వేసిన వాళ్ళకు, యూనియన్ వాళ్ళకు, అందరికి కూడా thank you.
నాతో సేవ చేసుకోవాలని నాకు ఓటేసిన వాళ్ళు, ఏని వాళ్ళు కూడా అందరూ సమానమే, నా మిత్రులే.
తెలియచేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.